నమస్కారం, సూర్యకాంతి న్యూస్ ఛానల్ కి స్వాగతం.
న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లి గ్రామంలో విద్యుత్ షాక్ గురై పాడిగేదె మృతి చెందింది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ట్రాన్స్ఫార్మర్ ఎర్త్ వైర్ కు కరెంటు షాక్ తగిలి ప్రమాదానికి చెందిన గేదెరబోయిన పద్మ శ్రీశైలంకు చెందిన పాడిగేదె మృతి చెందింది. దీంతో రైతుకు సుమారుగా యాభై వేల రూపాయల నష్టం వాటిల్లినట్లుగా ఉందని రైతు పద్మ శ్రీశైలం తెలిపారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మా మాది మానపల్లి. ఇక బర్రె మీద బతుకుతా. లక్ష రూపాయల బర్రె చచ్చిపోయింది. అది ఈనమోపుంది. మళ్ళా ఇక ఈ గురుపు చేసుకుంటున్నా. అదే పైసలతోటి నేను గురుపు కడుతున్నా. నే నెల నెలకు తెచ్చుకున్న అందులోనే నేను లక్ష రూపాయల బర్రె ఇట్లా చచ్చిపోయింది. కొట్టుకొస్తుంటే దానికి పడ్డది.
కరెంటు.
చచ్చి కరెంటుకు పడ్డది, చచ్చిపోయింది.
మమ్మల్ని ప్రభుత్వం.
ప్రభుత్వం ప్రభుత్వంతో ఆదుకోవాలి జనాన్ని.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.